మూడవ తరగతి, నాలుగో తరగతి చదువుతున్న ఒక విద్యార్థి అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నాడు. మాల వేసుకొని స్కూల్కి అయితే వెళ్ళాడు. ఆ స్కూలు ప్రిన్సిపాల్ ఏం చేశారంటే క్లాస్ రూమ్లో కూర్చోపెట్టకుండా లైబ్రరీలో కూర్చోపెట్టింది. ఎందుకంటే అతను అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు కాబట్టి క్లాస్ రూమ్లోకి నో ఎంట్రీ అంట.
స్వామి శరణం ayyappa. ఏం చేయలేదు, నువ్వేం చేయలేదు, ఏం కాలే, ఏం కాలే, ఊరికే పంపించారు.
Hello,
Yes ma'am.
good morning sir.
స్వామి శరణం ma'am.
Calling from Delhi World Public School. Sir, principal మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పండి.
Hello,
స్వామి శరణం ma'am.
morning sir.
Morning morning ma'am.
Sir, మీరు అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం చేస్తారు అర్థం?
ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్, నిన్న పంపించి నేను పంపించుకుంటుంటే.
ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చేట్లా తీసుకెళ్తాం, మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో
Sir, is not in the class room.
ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్, అంటరాని వాడు ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు క్లాస్లో కూర్చోపెట్టకుండా?
మీ
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్?
చెప్పాము
తను అంటరాని వాడా?
సార్. ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్. మీరు అంటరాని వాడా వాళ్ళందరూ
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు? దీక్ష తీసుకుంటే, మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు?
సార్, మీరు వచ్చి తీసుకెళ్ళమని చెప్తున్నాను
అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు?
సార్. మీరు మాల వేసుకున్నారు సార్, ఆవేశపడి అరవాల్సిన అవసరం లేదు.
మీరు క్లాస్లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్ గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
క్లాస్ అలౌ చేసే క్వశ్చన్ లేదు. నిన్న మీరు వచ్చినప్పుడే చెప్పాము, వేసుకుంటే పంపించాము సార్, అలౌ చేయము అని.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్ లో కూర్చోబెట్టారా సరే సరే,
సార్, మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
మీకు కావాల్సినట్టు సర్క్యులర్ కూడా పంపించాము.
మీరు
ఇంతకీ ఆ స్కూల్ పేరు ఏంటంటే ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ అనమాట. అది కోంపేల్ బ్రాంచ్ అనమాట. ఆ కోంపేల్లో ఈ ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ అనేది ఉంది. పేరులోనే ఉంది చూడండి, ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఇలా బ్రాంచెస్ ఉన్నాయేమో. ఇది ఒక పెద్ద స్కూల్, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. ఈ స్కూల్లో అయ్యప్ప స్వామి మాల కానీ ఏ ఇతర మాల కానీ వేసుకొని స్కూల్కి వస్తే వాళ్ళకి క్లాస్ రూమ్లోకి అయితే ఎంట్రీ ఉండదంట. వాళ్ళు ఆల్రెడీ సర్క్యులర్ అయితే జారీ చేశారు. ఎందుకు ఈ ప్రిన్సిపల్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నారంటే, ఒకవేళ హిందూ మతం వాళ్ళు ఒక మాల అయ్యప్ప స్వామి మాల వేసుకొని వచ్చారు, అలాగే క్రిస్టియన్ మతం వారు అలాగే ముస్లిం మతం వారు చూశారనుకో, వాళ్ళు స్కూల్లోకి అంటే చేర్పించారు కదా వాళ్ళ పిల్లల్ని, సో డబ్బులు అయితే క్యాష్ చేసుకోలేరు కదా. ఆ ఉద్దేశంతో ఆ ప్రిన్సిపాల్ అలా అయితే చేసింది. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? చాలా తప్పు ఇది. అయ్యప్ప స్వామి మాల, ఒక మాల దీక్షలో ఉన్నాడు, దాంట్లో తప్పేముంది? ఇంకా మంచిదే కదా. అతను ఇంకా అబ్బాయి మాల దీక్ష తీసుకుంటున్నాడంటే ఇంకా చాలా మంచిది. ఒక బుద్ధిగా ఉంటాడు, ఉదయాన్నే లేస్తాడు, మంచి పూజ చేసుకుంటాడు, స్నానం చేసి పూజ చేస్తాడు ఉదయాన్నే, ఎంత మంచిది కదా. ఈ రోజు పిల్లలే 8, 9 అవుతుంది లేచేసరికి. సో అతని పిల్లవాడు దీక్ష తీసుకొని మంచిగా ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజ చేసుకొని స్కూల్కి వస్తుంటే అది ఇంకా మంచిది. కానీ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడని అతని క్లాస్ రూమ్ నుంచి గెంటేసి లైబ్రరీలో కూర్చోబెట్టి వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి, మీ అబ్బాయిని తీసుకెళ్ళండి, మేము ఆల్రెడీ చెప్పాం కదా మాల వేసుకున్నారని, మీరు ఎలా తీసుకొస్తారు అనేది ప్రిన్సిపల్ అయితే చెప్తుంది. అండ్ ఇష్యూ పైన అయ్యప్ప స్వామి భక్తులు అలాగే బీజేపీ వాళ్ళు కూడా ఆ స్కూల్ యాజమాన్యాన్ని అయితే ప్రశ్నించారన్నమాట. ప్రశ్నించి మీరు ఎలా గెంటేస్తారు ఒక పిల్లవాడిని, ayyappa mala వేసుకుంటే తప్పేంటి అనేది అడిగారు. ఆమె ఏం చెప్తుంది, సరైన ఆన్సర్స్ చెప్పకుండా వంకర టింకరగా వెళ్తుంది అనమాట.
మీడియాలో హిందూ సమాజం అంటారు, మరి మేమేంటి సార్?
మీరు అలా ఎక్స్ట్రా మాట్లాడకండి, ఎక్స్ట్రా మాట్లాడకండి.
ఓకే సార్, వినండి సార్, ఎక్స్ట్రా కాదు సార్.
మీరేం ఫ్రీగా నడుస్తలేదు స్కూల్. మీరు మామూలు ఎక్స్ప్లెయిన్ ఏదో అది చెప్పండి అంతే.
అవును సార్, మీరు వినాలి కదా సార్, నేను చెప్పేది కూడా వినాలి కదా.
మీ ఎక్స్ప్లెనేషన్ చెప్పండి తప్ప 9 సంవత్సరాలు ఫ్రీగా నడతలేవు కదా స్కూల్కి.
మేము కూడా హిందువులమే అని చెప్తున్నాం సార్. హిందూ సమాజమా అంటే
చెప్పండి.
ఉద్దేశం ఏంటంటే 9 సంవత్సరాల్లో ఈ ఇష్యూ ఇంతవరకు రాలేదు అని చెప్తున్నారు అంతే.
ఎప్పుడు రాలేదు సార్ మీరందరూ అని చెప్తున్నాను.
అంతకుమించి వేరే ఉద్దేశం కాదు.
ఫస్ట్ ఆమె చెప్పేది అయితే వినండి, ఎందుకు ఆవేశపడుతుంది?
మామూలు చెప్పమ్మా, అయిపోతుంది. నువ్వు మీ స్టోరీ ఏం అవసరం మీకు చెప్పండి, చెప్పండి, మామూలు చెప్పండి.
మామూలుగానే చెప్తున్నాను సార్. వినండి సార్.
సో ఇది ఎంతవరకు కరెక్ట్? అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం వల్ల ఆ స్కూల్కి ఏంటి ప్రాబ్లం? ఇదే క్రిస్టియన్ మతం కావచ్చు, ఒక ముస్లిం మతం వాళ్ళు కావచ్చు, ఏ ఇతర మతాలైనా సరే, ఒక మతం వాళ్ళు వెళ్తున్నారంటే ఇంకో మతం రారేమన్న భయంతో డబ్బులు వాళ్ళకి రావు కదా, క్యాష్ వేసుకోవాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ అంటేనే బాగా బిజినెస్ అయిపోయింది. సో ఆ బిజినెస్ ఆలోచనతో ఇలా అయితే ఆ ప్రిన్సిపాల్ అయితే చేసింది. ఇది చాలా తప్పు. అండ్ బీజేపీ నేతలు కూడా ఆమెకైతే వార్నింగ్ అయితే ఇచ్చారు, ఇలాంటి ఇంకోటిసారి రిపీట్ అయితే మాత్రం మీ స్కూల్ ఉండో ఏముండో అని వాళ్ళైతే వార్నింగ్ అయితే ఇచ్చారు. నాకైతే ఇష్యూ చాలా తప్పు అనిపిస్తుంది. ఆ స్కూల్ చేసిన పని, ఆ స్కూల్ యాజమాన్యం చేసిన పని చాలా తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మతాన్ని, అన్ని మతాల్ని గౌరవించాలి. ఒక మతాన్ని సపరేట్ చేయడం, ఇంకో మతాన్ని సపరేట్ చేయడం కరెక్ట్ కాదు. అన్ని మతస్థులు, ఒక ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, హిందూ కానీ, అన్ని మతాల వాళ్ళని గౌరవించాలి. అండ్ అక్కడ పిల్లలకు నేర్పాల్సింది కూడా అదే. ఒక అయ్యప్ప స్వామి మాలేసుకున్నా నువ్వు పక్క లైబ్రరీలో కూర్చోబెడితే ఇంకో మతం వాళ్ళు ఉండి ఓకే ఇదంతా మత ప్రచారం అంటే వాళ్ళలో వాళ్ళకే అర్థమైపోతుంది. ఏమీ తెలియని వయసులో ఈ స్కూల్ వాళ్ళే ఇలా నేర్పించడం అనేది కరెక్ట్ కాదు. అరే మత గోళలు అంటే మత గొడవలు కూడా అక్కడ చెలరేగుతాయి. సో ఇదైతే కరెక్ట్ కాదు. ఈ ఇష్యూ పైన మీకేమనిపిస్తుంది? కామెంట్ అయితే చేయండి.